హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఈ పూలన్నీ మన ఏరియాలో చాలా ఎక్కువ మొత్తంలో ఉంటాయి. మీరు చూడొచ్చు, ఈ మొత్తం అవే పూలు అనమాట. సో వీటి దేనికి ఉపయోగిస్తారు అనేది కొంచెం వివరిస్తాను మీకు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు ప్లీజ్. ఇటువంటివి మీ ప్రదేశంలో కానీ మీ దేశంలో కానీ మీ ఊర్లో అస్సలు ఉండవు. సో ఇది మా ఊర్లో మన విలేజ్ ప్రాంతంలో మాత్రమే ఈ పువ్వులన్నీ దొరుకుతాయి. వేరే ప్రాంతంలో అయితే ఇవి అస్సలు ఉండవు, దొరకవు. వీటి గురించి అసలుకి తెలియవు అన్నమాట. సో నేను చూపిస్తాను, ఇక్కడ చూద్దాం రండి. సో ఇవన్నీ మీరు చూడొచ్చు, పువ్వులు అనుకోవచ్చు మీరు, ఈ పువ్వులే. కానీ వీటిని అయితే మనం సేకరించుకొని వీటిలో వచ్చే చిగురు అనేది తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట కూర. పువ్వులు అయితే తిన్నారు, వీటిలో ఆకులు అనేది తింటారు మన ప్రాంతంలో, మన ట్రైబల్ ప్రాంతంలో ఏరియాలో ఈ యొక్క ఆకులు అనేది తింటారు. ఈ పువ్వులు అనేది దేనికైతే పనికిరావు. లోపల గింజలు ఉన్నాయి, చాలా చిన్న సైజు ఆ గింజలు ఉంటాయి. మీరు ఇప్పుడైతే కనబడవు. సో లాస్ట్లో మీకు చూపిస్తాను ఆ గింజలు ఎట్లా ఉంటాయి, ఎలా ఉంటాయి అనేది వీడియో లాస్ట్ వరలో మీకు చూపిస్తాను. మీరు చూడండి, లాస్ట్ వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమైద్ది అనమాట. సో ఇటువంటి అయితే మన ప్రాంతంలో తప్ప వేరే ప్రాంతాల్లో వేరే ఏరియాలో అయితే అస్సలు ఉండవు. వీటి గురించి కొంతమందికి తెలియదు, పూర్తిగా ఎవరికి తెలియదు అనమాట. వీటిని అయితే మనం విత్తనాలు ఉంచని అవసరం లేదు, విత్తనాలు సేకరించిన అవసరం అయితే అస్సలు ఉండదనమాట. సో వాటంతటా అవే వచ్చి ఈ విధంగా నాటుకుపోతాయి. వీటిని మనం ఏం చేయలేం. వీటిని పీకేసినా కానీ ఇంకా వస్తూనే వస్తూనే ఉంటాయన్నమాట. సో విత్తనాలు అది మనము పొలాల్లో జల్లే అవసరం అయితే అస్సలు ఉండదు. విత్తనాలు సేకరించిన అవసరం కూడా ఉండదన్నమాట ఈ పువ్వులు. సో ఈ గింజలు రాలిపోయి అవి ఉత్పత్తిగా అలాగే తమ యొక్క సంతతిని పెంచుకుంటూ
తమ ఫ్యామిలీని పెంచుకుంటూ ఈ విధంగా పోతుంటాయి అన్నమాట. వీటిని మనము జల్లన అవసరం లేదు, అవేంటంటే అవే నాటేస్తుంటాయి. అలాగే
చాలా చెదిరిపోయి కూడా మొక్కలుగా వస్తాయన్నమాట. వర్షాలు పడిపోతే అవి అంటే అవే నాటుతాయి అన్నమాట. సో ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్న గింజలు ఈ విధంగా ఉంటాయి, మీరు చూడవచ్చు. చాలా చిన్నగా ఉంటాయి గింజలు అన్నమాట. సో మనకు నేల మీద పడేస్తే మనకైతే ఏం మాత్రం కనబడవు, చాలా చిన్నగా కనబడతాయి, చిన్నగా ఉంటాయి అన్నమాట గింజలు. మీరు చూసారు కదా. సో వీటిని కూడా మనము ఏదైనా పిండి కూడా తయారు చేసుకోవచ్చు, కానీ చాలా కష్టపడాలి. సో అందుకోసము మీరు చూడవచ్చు, చాలా చిన్నగా ఉంటాయి గింజలు అనేది లోపల. చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటున్నాను, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.